అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము శ్రీరాములపల్లి గ్రామంలో ఉన్నాం, మండల గొల్లపల్లి, జగిత్యాల. సో ఈ వీడియోలో ఏంటంటే పసుపు పంట గురించి మనం విషయాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పసుపు పంటలు ఏంటంటే నిమ్మల జలపతి రెడ్డి అన్నగారు అయితే పసుపు సాగు చేశాడు. పసుపు బాగా వస్తుంది అని చెప్పడానికి అన్న ఏం వాడారు, ఏమి విధి విధానాలు అనుభవించారు. సో పసుపు పంట పండించినప్పుడు కూడా చాలామంది రైతులు దిగుబడి వస్తలేదు, పెట్టుబడి బాగా పెరుగుతుందని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అందులో భాగంగా ఏంటంటే మరి అన్నగారు అయితే బాగా చేశాడు. అన్నను అడిగి మీకు పూర్తి వివరాలు తెలిపే ప్రయత్నం చేస్తాము. వీడియో చివరి వరకు చూడండి. మీకు అన్న వాడిన వీడియో అంటే వాడిన అన్నీ కూడా డ్రిప్పుతో ఇచ్చిన అన్నీ కూడా ఫర్దర్గా స్క్రీన్ మీద ఉంటుంది. దయచేసి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా, మనం సబ్జెక్ట్కి వెళ్ళిపోదాం. అన్న నమస్కారం. చాలామంది ఏంటంటే పసుపు పంట పండించినప్పటికీ కూడా దిగుబడి వస్తుందని చాలా బాధపడుతున్నారు. మన పంట బాగా వస్తుందని చాలా అంటే బాగా పెట్టి కూడా చాలామంది దిగుబడి రాక ఇబ్బంది పడుతున్నారు. మన పసుపు పంట పండించారు బాగుందని చెప్తున్నారు కదా, బాగుండడానికి మీరు అంటే ఏమి విధి విధానాలు అవలంబించారు, ఏం వాడారు, అంటే ఏ విధంగా సాగు చేశారు, ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు?
మేము 2 ఎకరాలు సాగు చేసాము.
ఓకే.
పశువుల పేడతో పాటు మీరు చెప్పినట్టు Aries company 1261, 5234, 22220, కాంబికాలు,
okay okay okay
CN 0050 ఇవన్నీ వాడాము.
okay ఓకే ఓకే
మెరినో, ఎరిస్ కంపెనీ వాడాము. బాగానే ఇంత ముందర కంటే ఫలితం మాత్రం మంచిగా ఉంది.
ఓకే. దిగుబడి ఎలా వస్తుంది మరి, ఎలా ఉంది మీ కాడ చూస్తే? మరి చూపెట్టండి ఒకసారి కాడలు.
బాగానే ఉంది.
చూస్తున్నారు కదా, మనం అయితే లైవ్గానే చూస్తున్నాం, వెనకాల చదువుతున్నారు.
ఇంత ముందటి కంటే మాత్రం బాగానే ఉంది.
ఇంత ముందు ఇయర్ కంటే బెటరే ఉందా?
ఇయర్ కంటే బెటరే ఉంది. ఊహించిన దానికంటే బెటరే ఉంది. ఊహించిన దానికంటే
ఓకే, మనం ఊహించిన దానికంటే ఎక్కువనే వస్తుంది అంటున్నారు.
ఎక్కువనే వస్తుంది.
సార్ కొమ్మ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. నిమ్మల జలపతి రెడ్డి అన్న గారు అయితే 2 ఎకరాలు సాగు చేస్తారు. ఇప్పటి వరకు తవ్వారు కదన్న, ఎంత విస్తీర్ణంలో వచ్చింది, అంటే ఎంత వస్తుంది యావరేజ్, ఎట్లా వస్తుంది మనకి?
ఎకరానా 9, 8, 9 డబ్బులు వెళ్తుంది.
ఎకరానికి ట్రాక్టర్ డబ్బలు
8, 9 ఫుల్ పేపర్ లోడ్.
8 పేపర్ లోడా? 8, 9 ఎకరానికి 8 నుంచి 9 డోలు పేపర్ లోడ్ వెళ్తుంది. మనం చూస్తున్నాం. అటు కూడా చూపెట్టు ఒకసారి కెమెరా, ట్రాక్టర్ చూపెట్టు.
బట్
చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న ట్రాక్టర్ లోడు 8 నుంచి 9 డబ్బాలు అయితే వెళ్తుండని చెప్తున్నాడు. మనకు దీంతో పాటు ఏంటంటే డ్రిప్ తోటి ఇస్తున్నారు కదా, డ్రిప్పులో జనరల్గా ఇచ్చినప్పుడల్లా ఎంత ఎంత వదిలేది, అంటే ఎంత గ్యాప్లో ఇచ్చేది?
ఎకరానా 5 కేజీలు ఏది ఇచ్చినా, ఎరిస్ కంపెనీ 1261 కానీ 5234 కానీ ఏది ఇచ్చినా 5 కేజీలు ఎకరానికి.
ఓకే, ఏది ఇచ్చినా ఎంత గ్యాప్ ఇచ్చేది?
దాని 8 రోజులు, 8 రోజుల గ్యాప్తోని యూరియా 5 కేజీలు దాంతోపాటు
8 రోజులు. ఓకే, చూస్తున్నారు కదా, అన్నగారు చెప్పేది ఏంటంటే వాటర్ సాల్యుబుల్ ఎరిస్ కంపెనీ వాడే అన్నారు. మీరు కొమ్మ అయితే లైవ్గా వస్తున్నారా, చాలా బాగుంది, చాలా పెద్దగా వచ్చింది. చాలా అంటే చాలా సైజ్ పరిమాణం చాలా ఎక్కువ ఉంది, క్వాంటిటీ చాలా హెల్దీగా ఉంది కొమ్మ కూడా. దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఉడకబెట్టిన తర్వాత కూడా బరువు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి, గుంజుకొచ్చే గుణం చాలా తగ్గిపోతుంది అనమాట. అంటే బరువు అనేది ఎక్కువ వచ్చి దిగుబడి రైతుకు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి రైతు కూడా మంచి వాటర్ సాల్యుబుల్ ఎరిస్ కంపెనీ వాడండి. అన్నగారు చెప్పింది ఏంటంటే మంచి ముచ్చట చెప్తున్నారు కదా, ప్రతి 8 రోజులకు ఒకసారి వాటర్ సాల్యుబుల్ ఇచ్చాడు. ఇచ్చిన దాంట్లో కూడా ఎకరానికి 5-5 కేజీల చొప్పున ప్రతిసారి ఇచ్చాడు. దాంతోపాటు ఏమైనా న్యూట్రియన్స్ యాడ్ చేశారా వాటర్ సాల్యుబుల్తో పాటు కూడా?
చెలమిన్ గోల్డ్ కానీ మా మ్యాక్స్, మెరినో
మెరీనో మైక్రో న్యూట్రియన్స్ బోరన్ అన్నీ కూడా ఇచ్చారు. ప్రధానంగా ఏంటంటే పట్టిసాలకున్న గుణం ఏంటంటే ఈ
పట్టిసాల్ కూడా ఇచ్చాం. బోరాన్ పట్టిసాల్
కొమ్ము ఇరిసిన తర్వాత ఏంటంటే మధ్యలో ఏంటంటే ఇలా కర్క్యూమిన్ అనేది ఉంటుంది.
చూపి
కండ శాతం చూస్తున్నారా, చాలా ఎక్కువ ఉంది ఇది. ఈ కర్క్యూమిన్ శాతం ఎక్కువ ఉన్నప్పుడే మార్కెట్లో మీకు రేట్ అనేది ఎక్కువ వస్తుంది. ఇది ఎక్కువ రావాలనుకుంటే మనకు సల్ఫర్ కంటెంట్ ఉన్న ఎరువు చాలా అవసరం. అందులో భాగంగానే అన్నగారు పెట్సాలు ఇచ్చారు, దాంతోపాటు హైదరాబాద్ గోల్డ్ కూడా ఇచ్చారు. అందుకే ఈ కండ శాతం ఎక్కువ చూస్తున్నారు కదా, సైజ్ ఎంత పరిమాణం ఉందో, ఎక్కువ సైజు కూడా వస్తుంది. మంచి దిగుబడి రావాలనుకున్నప్పుడు వాటర్ మేనేజ్మెంట్ కూడా ఎట్లా ఇచ్చారు మరి? వాటర్ కూడా ఎట్లా ఇచ్చారు? వాటర్ ప్రాబ్లం కూడా
వీక్లీ వన్ వీక్ ఒక తడి.
ఒక 1 వీక్ ఒకసారి తడి మాత్రమే ఇచ్చారు. సో ప్రతి రైతు కూడా ఏంటంటే వ్యవసాయం పంట పసుపు సాగు చేసినప్పుడు కూడా వేరుకులు దుంపకులు బాగా వస్తుంది. దానిలో దుంపకులకు సంబంధించిన డిసీజ్ వచ్చినప్పుడు మీరు ఏమి ఇచ్చారు ట్రిప్లో?
పాస్కోప్రాప్
పాస్పోకాపు అలాగే ప్లాంటమైసిన్ క్లోరో అనేది 2 నుంచి 3 సార్లు ఇవ్వడం జరిగింది.
క్లోరో
ప్రధానంగా ఏంది వచ్చే సమస్యలు దుంపకులు ప్రధాన సమస్య, రెండోదేమో మర్యాగృహం. మర్యాగృహం ఏం కొట్టారన్న జనరల్ మర్యాగృహం కూడా బాగా వస్తుంటుంది కదా.
లస్టర్ కొట్టాం. అంటే ఈసారి లేదు, తక్కువ కడలు కడలు ఉంటే కొట్టాం అంతే.
లస్టర్
ఈసారి బాగానే ఉంది, డిసీజ్ లేదు, తక్కువ వచ్చింది.
ఈసారి డిసీజ్ తక్కువ వచ్చింది. సో అన్నగారు ఏంటంటే డ్రిప్ మేనేజ్మెంట్ బాగా చేసినప్పుడు కూడా డిసీజ్ తక్కువ వచ్చింది. దానికి ఏంటంటే ధనుక కంపెనీ వారు లస్టర్ వాడిండు, దాంతోపాటు ప్లాంటమైసిన్ యాడ్ చేశారా, ప్లాంటమైసిన్ కూడా కొట్టాడు.
చేసాం.
సో మంచి మార్కెట్ కొట్టినప్పుడు అయితే మంచి పంట రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఓకేనా? ప్రతి రైతు పసుపు పంట పండించిన ప్రతి రైతు కూడా ఆ వీడియో చివరిలో నేను అన్నగారు వాడిన ఈ పంటకు వాడిన అన్నీ కూడా నేను చివరిలో స్క్రీన్ షాట్ అన్నీ మీకు రాసి పెడుతుంటాను, చివరి వరకు చూడండి. ఓకేనా? ప్రతి రైతు కూడా మంచి పంట రావాలనేది మా ఆలోచన. ఓవరాల్గా అయితే మనకైతే హ్యాపీ కదా, మంచిగా వచ్చింది కదా.
Happy happy happy.
ఇప్పుడు 2 ఎకరాలలో ఇప్పటివరకు కట్ చేసారు కదా, ఎంత లేదు మరి?
ఇప్పుడు ఎకరన్నర కట్ చేసాము, ఓ 12 డబ్బల దాకా వెళ్ళింది అనుకో.
ఓకే, ఎకరన్నరకు 12 డబ్బుల దాకా ఇప్పటివరకు వెళ్ళింది. స్టిల్ now 11 already cutting చేస్తుంది కాబట్టి 11 డబ్బులు అయితే వాళ్ళు కటింగ్ అయింది ఆల్రెడీ.
11, 12 కటింగ్ నడుస్తుంది, ఇంకా నడుస్తుంది.
వాళ్ళు చూస్తున్నారు లైవ్ ఒకసారి చూపించే వాళ్ళని కూడా. మన ప్రాంతంలో ఏంటంటే పసుపు మేరడానికి ఇలాంటి అంటే వాళ్ళు వచ్చి లేడీస్ వచ్చి కూలీల పని చేసుకొని ఇట్లా కొమ్ము ఇస్తూ ఉంటారు.
వాళ్ళ గురించి గిటి గురించి.
లైవ్ ఇటు రా ఒకసారి ఇటు కూడా చూపించు. చూస్తున్నారు కదా, లేదు ముందుకురా ముందుకురా చూపెట్టు అక్కడ దగ్గర చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే కొమ్ము అన్నది మా ప్రాంతాల్లో అయితే ఈ విధంగా సాగిస్తుంటారు పసుపు కొమ్మలు. కొమ్మిరిసే కూలీలు చూసారా, ఖర్చు ఎప్పటికైనప్పుడు కూడా పంట దిగుబడి వాస్తే. ఈసారి పసుపు పంట సంబంధించిన మంచి విశేషం ఏంటంటే ఆ పసుపు బోర్డు అనేది కూడా ఏర్పాటు జరిగింది నిజామాబాద్ డిస్టిక్లో. అది తెలంగాణ ప్రాంతానికి మంచి ప్రతి రైతు కూడా మంచి ఉపయోగకరం అని చెప్పొచ్చు. ముందు ముందు కూడా ఎంఎస్పీ కూడా ధరలు మనకు నిర్ణయిస్తారు కాబట్టి ప్రతి రైతు కూడా మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే ఓకే లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి. సదా మీ సేవలో bharathraithubadi YouTube channel. జై కిసాన్.